To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, నా ఆత్మాభిమానాన్ని చంపుకున్నానంటే నేను నేను చచ్చిపోయినట్టే లెక్క. చెప్పు దీపా, నేను చచ్చిపోమంటావా చెప్పు. ఆ మనిషి కింద నేను తలదించుకొని పని చేశాను అంటే నేను చచ్చినట్టే లెక్క. నేను అలా చేయమంటావా? కార్తీక్ బాబు, మీ ఆత్మాభిమానం అంటే నాకు ప్రాణంతో సమానం. అలాంటి పని నేను ఎప్పటికీ చేయను. అలా మీరు చేస్తానన్నా ఒప్పుకోను కదా దీపా. చూడండి పెద్ద మనిషి మిస్టర్ శివనారాయణ గారు, విన్నారుగా నా భార్య మాటలు, నా మాటలు. ఈ కార్తీక్ ప్రాణం పోయినా మాట తప్పడు. ఆత్మాభిమానాన్ని చంపుకొని ఎవరి కింద తల దించుకొని పని చెయ్యడు. ఇప్పుడే సంవత్సరం అయ్యేసరికి మీరనుకున్నట్టుగానే మీ రెస్టారెంట్ కంటే గొప్పగా దీపా రెస్టారెంట్స్ని మీరే అంటారు. ఆ రోజు నేను రెస్టారెంట్ పెట్టినప్పుడు మాట మీద నిలబడిన మనిషి అని. అమ్మా, నా నిర్ణయానికి నీకేమీ ఇబ్బంది లేదు కదా? లేదు కార్తీక్, నువ్వే నిర్ణయం తీసుకున్నా ఈ కన్న తల్లి దానికి ఒప్పుకొనే ఉంటుంది అని అనగానే శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇక జోష్ణ అయితే, ఏంటత్తా బావ ఏంటో సవాల్ చేస్తుంటే నువ్వు కూడా దానికి ఆగు జోష్ణ, నాన్న కూతురు వైపు లేకపోయినా నేను మాత్రం నా బిడ్డల వైపే ఉంటాను. నా కొడుకుకే సపోర్ట్ చేస్తాను. అవును, మీరు చేయని తప్పుని నేను నా చే చేయించాలని చూడమాకండి. నాన్న, ఇప్పుడు నీకు సంతోషమే కదా? ఈ ఆస్తి ఇవన్నీ నువ్వే అనుభవించు నాన్న. ఇందులో చిల్లి గవ్వ కూడా వద్దని నా కొడుకు నాకు చెప్పాడు. అలాంటప్పుడు మీ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నాకొద్దు. నాతో ఆ బంధాన్ని తెంచుకున్న మీకు నా ఆస్తి ఒక లెక్కేమీ కాదు కదా. నాకు ఆ ఆస్తితో కొంచెం కూడా పని లేదు నాన్న అని చెప్పేసి కాంచన అంటుంది. ఇక ఒక పక్కన దాసు అయితే నడుచుకుంటూ వస్తాడు. దీపకి అన్యాయం జరుగుతుంది. జోష్ణ వల్ల దీప ప్రతిసారి ఇబ్బందులు పడుతుంది. ఎలా అయినా సరే దీపకి అన్యాయం జరగకుండా చూసుకోవాలి. అవును, ఆ ఇంటి వారసురాలికి ఏమీ కాకూడదు. దీప మీద జోష్ణ మళ్ళీ అటాక్ చేసింది అంటే తన ప్రాణానికే ప్రమాదం అని బాధపడుతూ ఆలోచిస్తూ ఇక రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే ఒక కారు అటుగా వస్తూ దాసుని యాక్సిడెంట్ చేస్తుంది. ఒక్కసారిగా దాస్ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక రక్తపు మడుగులో ఉన్న దాసుని ఎవరు కూడా పట్టించుకోరు. అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తుంటే కొంతమంది దాసుని చూసి పరుగు పరుగున అక్కడికి వస్తారు. ఇక ఆ డ్రైవర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోతూ డ్రైవర్ జోష్నకి కాల్ చేస్తాడు. ఇక జోష్న ఏమో పనిలో ఉన్న అక్కడే కార్తిక్ దగ్గర ఉండడంతో ఫోన్ని లిఫ్ట్ చేయదు. ఏదేంటి వీడు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు, ఈ ఎదవకి చెప్పిన పని చేశాడా లేదా ఆ దాసుగాడిని పైకి పంపించేస్తే ఇక ఈ దీప ఈ ఇంటి వారసురాలన్న నిజం వాడితోనే పైకి పోతుంది. అందుకనే వాడిని చంపమంటే వాడేంటి ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు, పని అయ్యిందా లేదా అని జ్యోత్స్న ఇంకా అక్కడి నుంచి మెల్లగా పక్కకి వచ్చేస్తుంది. ఇక పక్కకి వచ్చేసి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా కట్ చేస్తుంటే ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు? మేడం మీరు చెప్పిన పని చేసేశాను, ఆ దాసుగాడిని పైలోకానికి పంపించేశాను. ఏంట్రా నువ్వంటుంది? అవును మేడం, వాణ్ణి గుద్ది పడేసి ఇప్పుడే పక్కకొచ్చి మీకు ఫోన్ చేస్తున్నా. శభాష్, నీకు పంపించాల్సిన మనీని ఈ సాయంత్రం కల్లా ట్రాన్స్ఫర్ చేస్తాను, ఉంటా అంటూ జ్యోత్స్న కాల్ కట్ చేసి, సూపర్, అక్కడ ఆ దాసుగాడు చచ్చాడు, ఇక్కడ బావకి చిల్లి గవ్వ కూడా ఆస్తిని ఇవ్వనని తాత మొహం మీద చెప్పాడు. ఖచ్చితంగా బావ ఈ ఆస్తి మొత్తం పోగొట్టుకొని రోడ్డున పడి నా దుస్థితి ఇలా అయిందేంటి అని ఆ దీపని వదిలి నా దగ్గరికి వస్తాడు. ఇక ఎప్పటికీ బావకి మాత్రమే గతి అవుతాను. అలాగే ఈ నిజం ఎప్పటికీ బయటపడదు, దీప ఈ ఇంటి వారసురాలని ఎవ్వరికీ తెలీదు అని మనసులో అనుకొని ఇక జ్యోత్స్న ఏమో ఇంకా లోపలికి వచ్చేస్తుంది. ఇంకా ఒక పక్కన శివనారాయణ ఏంటి అలా చూస్తున్నారు? ఇక తట్టా బుట్టా సర్దుకొని బయలుదేరండి, చెప్పారుగా శబదాలు మాటల వరకేనా, నిజంగా చూపించరా, నిజంగా కదలరా ఏంటి ఇక్కడి నుంచి? ఏ వెళ్ళిపోయేసరికి ఒక్కొక్కరికి రాజభోగాలు గుర్తుకొస్తున్నాయా ఏంటి? ఎలా బ్రతుకుదామానని ఆలోచిస్తున్నారా ఏంటి? ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నీ కొడుకుని క్షమాపణ అడిగి ఉండిపోవచ్చు కాంచనా, పర్వాలేదు. నాన్న, అలాంటి గతి నా కొడుకుకి ఎప్పుడు పట్టలేదు. ఇప్పుడే ఇప్పుడే మీరు కొన్న నగలు, మీకు సంబంధించిన ఆస్తులు మాకు అక్కర్లేదు అంటూ కాంచన తన చెవులవి తన మెడలో ఉన్న నగలు అన్నీ కూడా తీసి బల్ల మీద పెడుతుంటే ఒక్కసారిగా శివనారాయణ అలాగే జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక కార్తిక్ కూడా తన మెడలో ఉన్న చైన్ని తీసేసి అక్కడ పెడతాడు. అలాగే కాంచన గబగబా లోపలికి వెళ్ళి తన పుట్టింటి తరపు ఉన్న నగలన్నీ తీసుకొచ్చి, ఇదిగోండి నాన్న, నా పెళ్ళప్పుడు ఈ నగలన్నీ మీరే నాకు ఇచ్చారు, ఇప్పుడు ఆ నగలన్నీ మీకే ఇచ్చేస్తున్నాను అని వెనకాలనే ఇక శివనారాయణ, నేనిప్పుడు అవన్నీ అడగలేదు కదమ్మా, నువ్వు అడగకపోయినా నీ చిల్లి గవ్వ కూడా నాకు అక్కర్లేదు నాన్న. ఆత్మాభిమానం బంధాలు లేని చోట ఈ డబ్బు నగలు ఉన్న అనవసరమే అని అంటూ ఉంటే ఇంకా ఒక పక్కన దాసు యాక్సిడెంట్ అవటంతో అక్కడ ఉన్న జనాలు దాసుని కారెక్కించబోతూ ఉంటే అప్పుడే అటుగా వస్తున్న కార్లో దశరథ ఇక కారాపి దాసులా ఉన్నాడే అంటూ కారు దిగి గబగబా అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి దాసు రక్త మడుగులో కొన ఊపిరితో ఉంటాడు. అది చూసిన దశరథ, దాసు దాసు ఏమైందిరా, ఇలా ఉన్నావేంటి, ఏం జరిగింది నీకు, ఏమైంది అని అంటూ ఉంటే, అన్నయ్య దశరథ అన్నయ్య, నేనెక్కడ చచ్చిపోతానని భయం వేసింది. నాకు తెలిసిన ఈ నిజాన్ని ఎవరికీ చెప్పలేమోనని భయం వేసింది. సమయానికి వచ్చావు దశరథన్నయ్య దశరథన్నయ్య అని వెనకాలనే, ఏంట్రా దాసు ఏమైందిరా, ఏం నిజం నాతో చెప్పాలనుకుంటున్నా నువ్వు?
దశరథన్నయ్య, నీ కుటుంబానికి మా అమ్మ చాలా అన్యాయం చేసింది. అవును, మీరనుకున్నట్టు జోష్ణ మీ కన్న కూతురు కాదు, జోష్ణ నా కూతురు. ఒరే దాసు, ఏమంటున్నావురా? జోష్ణ నీ కూతురేంటి? జోష్ణ నా కూతురు కదా. లేదన్నయ్యా, మా అమ్మ మీ కుటుంబం మీద పగతో సుమిత్ర వదినకి పుట్టిన కూతుర్ని చంపేయమని కబేలా అనే మనిషికి ఇచ్చి నా కూతుర్ని మీ పక్కన పడుకోబెట్టి మీ కూతురుగా చేసి ఆస్తి మొత్తాన్ని నా కూతురికి దక్కాలి అనుకుంది. కానీ ఆ దేవుడు మా అమ్మ అనుకున్న దాన్ని తలరాతనే మార్చేశాడు. అవునన్నయ్యా, నీ కూతుర్ని ఆ రోజు చంపేయమని మా అమ్మ చెప్తే వాడు ఆ బిడ్డని చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. ఆ బిడ్డని కుబేర్ అనే ఒక వ్యక్తి తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. నీ కూతురు జోష్ణ కాదు, నీ కూతురు బ్రతికే ఉందన్నయ్యా. దాసు, ఏం మాట్లాడుతున్నారా? ఎవరిప్పుడు నా కూతురు? నా కూతురు ఎక్కడుందో నీకు తెలుసా? తెలుసన్నయ్యా, దీపే దీపే నీ కూతురు, నీ రక్తం పంచుకున్న కూతురు. ఎట్టి పరిస్థితిలోనూ దీపకి అన్యాయం జరగకూడదన్నయ్యా, జరగకూడదన్నయ్యా అంటూ ఒక్కసారిగా కళ్ళు మూస్తాడు దాసు. ఇక దశరథ దాసు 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 అని పిలుస్తున్నా దాసు కళ్ళు తెరవడు. ఇక దశరథ ఆ అంబులెన్స్ డ్రైవర్కి డబ్బులిచ్చి తనకి ఎట్టి పరిస్థితిలో ఏం కాకూడదు, ట్రీట్మెంట్ చేయించండి అంటూ దశరథ, నా కన్న కూతురు దీప, దీపే నా కూతురని తెలియక మేం ఎన్నో మాటలంటూ దీపని ఇంటి నుంచి బయటికి గంటేశాము. అలాగే నాన్న కూడా తన మనవరాలికి ఇంత అన్యాయం చేస్తున్నానని తెలుసుకోలేక వాళ్ళని అవమానించడానికి వెళ్ళాడు అంటూ దశరథ ఇంకా కారులో నా కూతుర్ని నేను ఎలా అయినా ఇంటికి తీసుకురావాలి అంటూ కారులో బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన దీప, కార్తీక్ అందరూ కూడా ఇంట్లో నగలు అన్ని వస్తువుల్ని అక్కడే బల్ల మీద పెట్టేసి ఇక నడుచుకుంటూ బయటికి వస్తూ ఉంటారు. ఇంతలోకి దసరా శివనారాయణ, జోష్ణ, నా తాత, అత్త, బావ వెళ్ళిపోతున్నారు. వాళ్ళని ఆపండి తాత, ప్లీజ్ తాత, కావాలంటే వాళ్ళ తరపున పని వీళ్ళ నుంచి పంపించేద్దాం తాత, బావని అత్తని వదులుకోవద్దు ప్లీజ్ తాత. దీపే అంటుంది కదా తను మా ఇంటికి రాను అని, అలాగే బావ జీవితం నుంచి కూడా పంపించేద్దాం, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు అని వెనకాలనే ఇక కార్తీక్, చూడు జోష్ణ, నా భార్య గురించి ఇంకా ఇలాంటి మాటలు మాట్లాడడం ఆపేసేయ్. నా భార్యను వదిలి నేను ఎక్కడికి రాను, తనే నా జీవితం, తనే నా సర్వస్వం అని వెనకాలే ఇక జోష్ణ, ఒసే దీప, అసలు మా బావకి ఏం మాయ చేసి ఏం మందు పెట్టావే? మా బావ మా అత్త అందరూ కూడా నీ వైపే ఉంటున్నారు. ఈరోజు మా తాతయ్యని కూడా వదులుకోవడానికి వాళ్ళు సిద్ధపడ్డారంటే నువ్వు వాళ్ళని ఎంత మాయ చేసుంటావో నాకు అర్థమవుతుంది అని వెనకాలే ఇక శివనారాయణ, ఇలాంటి అలగా జనానికి మాయలు మంత్రాలు తప్ప ఏమొస్తాయమ్మా జోష్ణ అని అంటాడు. ఇక దీప చాలా బాధపడుతూ ఉంటే అది చూసిన శివనారాయణ, అబ్బో ఎందుకమ్మా ఈ కన్నీరు? ఆహా, ఇంకా మీ అత్త మీ నా నీ భర్త నీ మాయలో పడాలి కదా, మరి ఆ మాత్రం కన్నీరు వస్తాయిలే. పాపం రాజభోగాల కోసం, డబ్బు ఐశ్వర్యం కోసం వాణ్ణి వల్ల వేసుకుని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు అవన్నీ పోయేసరికి ఎలారా బాబు నా ప్లాన్ ఏంటి ఇలా ఫెయిల్ అయింది అని బాధపడుతున్నావా, అందుకే ఆ కళ్ళల్లో నీరొస్తున్నాయా అని వెనకాలనే కార్తీక్, తాత దీప ఎప్పుడు కూడా డబ్బు ఐశ్వర్యాన్ని కోరుకోలేదు, అందుకే ఈరోజు తను నా భార్య అయినా సరే తను కట్టు బొట్టులో ఎటువంటి మార్పు రాలేదు. ఎందుకంటే ఈ ఐశ్వర్యానికి తను ఎప్పుడు కూడా ఆశపడలేదు. అలా నటించిందిరా పాపం, ఆ నటన ఈరోజు బయటపడిపోయింది. డబ్బు ఉన్ను ఆస్తులు పోతాయనగానే తను నా కాళ్ళ మీద పట్టడానికి కూడా సిద్ధపడింది కదరా. ఇది ఈ అలగా జనం అనాథల బుద్ధి. ఇప్పటికైనా అర్థమైందా ఈ దీప ఎలాంటిదో? ఈ దీప అనాథ అనాథ అని అంటూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్, తాత దయచేసి నా భార్యను అలా అనద్దు, తనకి మేమందరం ఉన్నాము, తను మా మనిషి. ఏంట్రా మీ మనిషి? ఇది పుట్టగానే దీని తల్లి చచ్చిందంట, తర్వాత దీని తండ్రి చచ్చాడు. అలాంటప్పుడు ఇది ఎంత నష్టజాతకురాలు, ఎలాంటి దౌర్భాగ్య స్థితి మీకు తీసుకొచ్చింది. అలాంటి దీన్ని అదృష్టవంతులు దేవత అంటే నేనెందుకు ఊరుకుంటాన్రా? దీనంతటికీ కారణం ఇదే, ఇది అనాథ అంటూ శివనారాయణ అంటూ ఉంటే ఒక్కసారిగా దశరథ, కాదు నాన్న దీప అనాథ కాదు అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక దశరథ, ఏం మాట్లాడుతున్నావురా అంటూ శివనారాయణ అంటాడు. ఇక జ్యోత్స్న, ఇదేంటి డాడీ ఇలా మాట్లాడుతున్నాడు, దీప మీద జాలి కొద్దీ ఇలా మాట్లాడుతున్నాడా ఏంటి? డాడీ మీరాగండి, తాత అన్నది నిజమే, ఇది అనాథ. లేదు దీప అనాథ కాదు అంటూ జ్యోత్స్న చంప పగలు కొడతాడు. ఒక్కసారిగా దశరథ అలా కొట్టేసరికి శివనారాయణ, దశరథ బుద్ధుందా నీకు? కూతుర్ని పట్టుకొని చంప మీద కొడతావా? అది ఈ శివనారాయణ మనవరాల్ని కొడతావా అని వెనకాలనే, లేదు నాన్న నేను కొట్టింది మీ మనవరాల్ని కాదు. ఏంట్రా నా మనవరాల్ని కాదంటున్నావేంటి అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అవును నాన్న నేను కొట్టింది శివనారాయణ మనవరాల్ని కాదు, ఓ దాసుగాడి కూతుర్ని అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏం మాట్లాడుతున్నావు దశరథ? జ్యోత్స్న మన నా కూతురు కాదు నాన్న, మీ మనవరాలు అస్సలే కాదు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, ఇదేంటి ఆ దాసుగాడిని చంపేశాను కదా, అలాగే వాడు ఎవరితో నిజం చెప్పరని నాకు మాట ఇచ్చాడు కదా, మరి ఈయనకెలా తెలిసింది? ఇప్పుడు దీప సొంత కూతురన్న నిజాన్ని బయట పెడతాడా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటే శివనారాయణ, దశరథ నువ్వేం మాట్లాడుతున్నావురా, నాకు అర్థం కావట్లేదు. జ్యోత్స్న నీ కూతురు కాదు, ఆ దాసుగాడు కూతురా? అవును నాన్న, నేను చెప్పింది అక్షరాలా నిజం, నేను చెప్తుంది పచ్చి నిజం నాన్న, ఇరవై ఐదేళ్ల క్రితం జరిగిన విషయం అని వెనకాలనే జ్యోత్స్న కుప్పకూలిపోతుంది. ఇక అప్పుడే పారిజాతం, కూడా కార్తీక్ ఇంటికి వస్తుంది. అక్కడ జరిగే తంతు నా కళ్ళతో నేను చూస్తేనే నాకు సంతోషం. ఈ పాటికి ఆ దీపని మా మా మొగుడు నా మొగుడు గెంటేసే ఉంటాడు, చూస్తాను అంటూ లోపలికి అడుగు పెట్టగానే ఇక శివన్నారాయణ, దశరథ ఏంటి, ఏం జరిగింది పాతికేళ్ల క్రితం చెప్పరా, జోష్ణ ఆ దాసుగాడు కూతురేంటి చెప్పరా అని అనగానే పారిజాతం అది విని షాక్ అవుతుంది. ఇక దశరథ, అవును నాన్న, పాతికేళ్ల క్రితం పిన్ని మన మన కుటుంబం మీద పగ పట్టడం వల్ల నా కూతురు మన కుటుంబానికి దూరమైంది అని అనగానే పారిజాతం జోష్ణ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏం చేసింది ఆ పారిజాతం? నాన్న, మన కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం తమ్ముడిని నువ్వు ఇంటిలోంచి గెంటేశావన్న పగతో తన మనవరాల్ని కోట్ల ఆస్తికి వారసురాలను చెయ్యాలని సుమిత్రకి పుట్టిన కూతుర్ని చంపేయమని చెప్పింది పిన్ని. సుమి దాసు కూతుర్ని సుమిత్ర పక్కన పడుకోబెట్టింది, పిల్లల్నే మార్చేసింది అని అనగానే శివనారాయణ, పారిజాతం, జోష్ణ, కార్తీక్, కాంచన, దీప అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ అయితే, ఒరే దశరథ ఏమంటున్నారా అంటే నా మనవరాలు నీ మనవరాల్ని చంపేయమని చెప్పింది నాన్న పిన్ని అని వెనకాలే. ఇక ఒక్కసారిగా శివనారాయణ, ఒరే దశరథ అంటే నా మనవరాలు పుట్టగానే చనిపోయిందా? లేదు నాన్న, పిన్ని నా మనవరాల్ని చంపాలని చూసినా ఆ దేవుడు నా కూతురు మీద ఆయుష్ని వందేళ్ళు చేశాడు. అందుకే వాడు నా కూతుర్ని చంపకు చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే ఒక మహాత్ముడు నా కూతుర్ని తీసుకెళ్ళి పెంచుకున్నాడు అని వెనకాలనే ఒక్కసారిగా ఇదంతా విన్న పారిజాతం, జోష్ణ షాక్ అవుతారు. ఇటు పక్కన అనసూయ కూడా విని షాక్ అవుతుంది. ఇదేంటి, దీప కూడా నా తమ్ముడికి బస్టాండ్లోనే దొరికింది, ఇప్పుడు సుమిత్ర గారి కూతురు కూడా బస్టాండ్లో వదిలేశారు అని చెప్తున్నారు, అంటే మా దీప అని ఆశ్చర్యంగా అలా ఉండిపోతే ఒక్కసారిగా అక్కడ ఉన్న దశరథ, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? దీప నీ తమ్ముడికి బస్టాండ్లోనే దొరికింది, మరి దీప ఎవరు అని అనుకుంటున్నావా అని వెనకాలే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక దీప అయితే, అత్తయ్య ఏంటి అలా మాట్లాడుతున్నారు ఆయన? నాన్న నేను బస్టాండ్లో దొరకడం ఏంటి? నేను నీ తమ్ముడు కూతుర్ని కదా. లేదే దీప, నువ్వు నా తమ్ముడు కూతురివి కాదు, నువ్వు నా తమ్ముడికి బస్టాండ్లో దొరికావు అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ అలాగే కాంచన షాక్ అయిపోతారు. ఇక దశరథ, నాన్న మనం అనాథ అంటూ ఈ ఇంటి మనిషి కాదు అంటూ ఆస్తికి ఆశపడి కార్తీక్ని వల్లో వేసుకుందే అని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేమే దీపతో. తను ఎవరో కాదు, మన ఇంటి వారసురాలు నాన్న.
తను మీ మనవరాలు, నాకు సుమిత్రకి పుట్టిన కూతురు, నా కన్న కూతురు నాన్న అని వెనకాలే పారిజాతం అలాగే జోష్ణ, కార్తీక్, కాంచన, అనసూయ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏంట్రా మాట్లాడుతున్నావు దశరథ నువ్వు? దీప? అవును నాన్న, ఆ రోజు సుమిత్ర నుంచి దూరం చేసి చంపేయాలనుకున్నది దీపనే. దీపని తీసుకెళ్ళి అనసూయ తమ్ముడు పెంచుకున్నాడు. అందుకే దీప ఇంకా ప్రాణాలతో ఉంది. నా నా కూతురు నీ మనవరాలయ్యుండి ఇన్ని కష్టాలు పడింది, ఇన్ని నిందలు మోసింది. ఇప్పటికైనా తెలిసిందా నాన్న దీప అనాథ కాదు అని అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ కుప్పకూలిపోతాడు. అది చూసిన దీప తాతయ్య గారు అంటూ దగ్గరికి వెళ్ళి ఇక శివనారాయణ పట్టుకుంటుంది. ఒక్కసారిగా అది చూసిన దశరథ అలాగే అందరూ కూడా ఆశ్చర్యంగా ఉండిపోతారు. ఇక జ్యోత్స్న, ఏ నిజం తెలియకూడదనుకున్నానో అదే అందరికీ తెలిసిపోయింది, ఇక నా పరిస్థితి ఏమవుతుంది అని భయపడుతూ ఉంటే ఇక పారిజాతం, బాబోయ్ ఈ దీపే ఆ శివనారాయణ మనవరాలా, ఈ విషయం తెలియక నేను ఎన్ని కుట్రలు చేశానో అని భయపడిపోతూ ఉంటే ఇక శివనారాయణ, వద్దమ్మా ఈ తాతయ్యని ముట్టుకోమాకు, ఈ తాతయ్య నర రాక్షసుడు, నరహంతకుడు, నా మనవరాల్ని ఎన్నో మాటలు అంటూ ఇబ్బంది పెట్టాడు, ఈ తాతని ముట్టుకోకమ్మా, ముట్టుకోకు, నీకు ఈరోజు ఇంత అన్యాయం జరగడానికి కారణం ఈ తాతే. తాతయ్య గారు అలా మాట్లాడద్దు, మీరు ఏది కాదు అన్నప్పుడే మీ మీద నాకు ఎంతో అభిమానం ఉంది, అలాంటిది మీరు నా తాత అని తెలిసాక కూడా మిమ్మల్ని నేను ఎలా వదిలేస్తానన్నారు తాతయ్య గారు? మీరు నా తాతయ్య, అలాంటప్పుడు మొత్తం మీ బాధ్యత నా మీదే ఉంటుంది అని దీప అంటూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ దీపని దగ్గరికి తీసుకొని హక్ చేసుకుంటాడు. ఇక దశరథ అమ్మ దీప అని అనగానే నాన్న అని ప్రేమగా దీప పిలుస్తుంది. ఆ పిలుపు పిలుస్తుంటే నా మనసంతా ఎంతో ఆనందంగా ఉంది. జ్యోత్స్న ఏ రోజు నన్ను నాన్న అని పిలిచినా నాకు ఇంత సంతోషం కలగలేదమ్మా, కలగలేదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ, అమ్మ దీప నన్ను క్షమిస్తావు కదమ్మా, ఈ తాతని క్షమిస్తావు కదా, ఈ తాత నిన్ను ఎన్నో మాటలు అన్నాడు. తాతయ్య గారు ఏంటా మాటలు, మిమ్మల్ని నేను క్షమించడం ఏంటి, మీరెప్పుడూ కూడా తప్పు చేయలేదు. అవును పిన్ని పారిజాతం గారు తప్పు చేస్తే అది మీ మీద ఎలా అవుతుంది అని వెనకాలనే నన్ను ఇంత మోసం చేసి నా మనవరాల్ని నా కుటుంబానికి దూరం చేసి నా మనవరాలి గతిని ఇలా అన్యాయం చేసిన ఆ పారిజాతాన్ని దాని మనవరాలైన ఈ జోష్నని వదిలిపెట్టను. మీ నీ నానమ్మ ఎన్ని తప్పులు చేస్తే నువ్వు నా మనవరాల మీదకే నన్ను రెచ్చగొడతావా? నిజం తెలిసి కూడా నాకు చెప్పకుండా నా మనవరాల్నే నాతో తిట్టిస్తావా? మీ ఇద్దరు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పదండి అంటూ పారిజాతాన్ని అలాగే జోష్నని ఇద్దరినీ కూడా ఇక గెంటేస్తానని శివనారాయణ అంటూ ఉంటే పారిజాతం చాలా భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్, తాత ఆ అవసరం నీకు లేదు, అదిగో పారు అక్కడే ఉంది, నీ మాటలు ఇన్ని ఈ పాటికి వినేసే ఉంటుంది, చూడు ఎలా ఎలుకలా చూస్తుందో అని వెనకాలనే, ఏంటే చేసిందంతా చేసి ఇక్కడికి కూడా వచ్చావా? నా మనవరాల్ని ఎలా నేను బయటికి పంపిస్తానా, ఇంకా నా మనవరాల్ని ఎలా బాధ పెడతానని చూడటానికి ఇక్కడ కూడా వచ్చావా? ఉండవే నీ పని చెప్తాను అంటూ శివనారాయణ ఇక అక్కడే ఉన్న జోష్నని అలాగే పారిజాతం చంపాలో పగలు కొడతాడు. ఇక పారిజాతం, బాబోయ్ నన్ను క్షమించండి, తప్పైపోయింది అని వెనకాలే ఇక జోష్న, తాత అది పిలవకోలాగా, ఎవడు నీకు తాత, నీకు నాకు ఏ సంబంధం లేదు. అవును మీ నాన్నైనా పర్వాలేదు, ఒక అమ్మాయిని ప్రేమించి త మోసం చేశాడని వాడికిచ్చి పెళ్లి చేస్తే జీవితాంతం తననే భార్యగా ఒప్పుకొని మిమ్మల్ని కన్నయ్య ఎంతో మంచిగా ఉన్నాడు. కానీ మీరు మనుషుల ప్రాణాలనే తీసేంత దుర్మార్గంగా తయారయ్యారు. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మను అంటూ శివనారాయణ వాళ్ళని మెడపట్టుకొని బయటికి గంటేసి ఇక కార్తీక్ని దీపని క్షమాపణ అడుగుతాడు శివనారాయణ. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ, తాత మీరు మమ్మల్ని క్షమాపణ అడగటం ఏంటి అని ఇద్దరు అంటారు. ఇక కార్తీక్, చూసావా కాంచన, నీ మేనకోడల్ని కోడల్ని చేసుకుంటానని ఆ రోజు నాకు మాట ఇచ్చావు, మాట మీదే నిలబడ్డావు, తెలియకపోయినా నీ మేనకోడల్ని కోడల్ని చేసుకున్నావు అంటూ దశరథ అంటాడు. కాంచన దీపని దగ్గరికి తీసుకొని, నాకు చాలా సంతోషంగా ఉంది, నా మేనకోడల్ని నా కోడల్ని చేసుకోవాలనుకున్నాను, అది నిజమైనందుకు అంటూ దీపని ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది. ఇక అనసూయ, దీప ఎప్పటికో నా తన ఆయన వాళ్ళకి దగ్గర అవుతుంది, తన సొంత వాళ్ళు ఎవరో బాగా ఇంటి వారే అయ్యుంటారు అనుకున్నాను, అదే నిజమైంది, సుమిత్రమ్మ గారు కూతురే దీప అని అనసూయ కూడా చాలా సంతోషపడుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.